24లో మన వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థి అయినటువంటి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు వరికుంటపాడు మండల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019కు ముందు ప్రజా సంకల్ప యాత్రతో ప్రభంజనం సృష్టించి రాష్ట్రంలో 2019 తర్వాత ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి సాధించినటువంటి ఎమ్మెల్యే సీట్లు సాధించి ముఖ్యమంత్రి అయ్యాడు. అదేవిధంగా రేపు 2024లో మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు విజయ సంకల్ప యాత్రతో ప్రభంజనం సృష్టించి ఈ జిల్లాలో కల్లా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. ఎందుకంటే ఈ 7 నెలల కాలంలో, ఈ 8 నెలల కాలంలో సార్ ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత సార్ దగ్గర చాలా దగ్గరగా ఉన్నాం మనందరం కూడా. సార్ ప్రభుత్వం చూసాం, ఆయన ఈ నియోజకవర్గ అభివృద్ధిపై చూపించే మక్కువ కానీ, ఆయన ప్రజా సమస్యలపై స్పందించే తీరు కానీ, ఏదన్నా కార్యకర్తకి కష్టం వచ్చే స్పందించే తీరు కానీ అమోఘం. అంటే మేము దగ్గరగా ఉండి చూసాం కాబట్టి చెప్తా ఉన్నాం, మీకు అందరికి కూడా రాను రాను అర్థమవుతుంది. కాబట్టి రేపు 2024లో జరగబోయే ఎన్నికల్లో మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి మన రాజగోపాల్ రెడ్డి గారు. కాబట్టి ఈ రాష్ట్ర చరిత్రలో 2019 నుంచి ఈ 2024 వరకు జరిగిన సంక్షేమ అభివృద్ధి దాదాపు మీకు అందరికీ తెలుసు. ఈ రాష్ట్ర చరిత్రలో సంక్షేమం అనే అక్షి పదాన్ని పరిచయం చేసింది రాష్ట్రానికి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే, ఈరోజు దాన్ని రెండింతలు చేసింది తనయుడు జగన్మోహన్ రెడ్డి గారని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయితే నాలుగే నాలుగు తేడాలు చెప్తాను గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి. గత ప్రభుత్వంలో పేద పిల్లలు స్కూలుకు పోవాలంటే అసలు ప్రభుత్వ స్కూళ్ళల్లో వసతులే ఉండేవి కాదు. కనీసం వాళ్ళు స్కూలుకు పోవాలంటే పెన్నులు ఉండేవి కాదు, పుస్తకాలు ఉండేవి కాదు. కానీ వైఎస్ జగన్ పెన్నులు ఉండేవి కాదు, పుస్తకాలు ఉండేవి కాదు. కానీ మన ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద పిల్లలు కూడా గౌరవంగా ప్రభుత్వ స్కూళ్ళకు వెళ్ళాలి, అదేవిధంగా ఉన్నత కుటుంబానికి చెందిన పిల్లల్లాగా పేద పిల్లలు కూడా గౌరవంగా స్కూల్కి పోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి బూట్లు, సాక్సులు, అమ్మఒడి, నాడు నేడు ద్వారా స్కూళ్ళన్నీ డెవలప్ చేసి, అదేవిధంగా జగనన్న గోరుముద్ద ద్వారా వాళ్ళకి నాణ్యమైన భోజనం అందించి ఈ రాష్ట్ర చరిత్రలో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చిన ఘనత ఎవరికైనా దక్కుతుందంటే మన ముఖ్యమంత్రి కానీ నేను గర్వంగా అదేవిధంగా వ్యవసాయం దండగా అన్నాడు, కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలన్నాడు. అదేవిధంగా వ్యవసాయం కరెంటు మీటర్ల వరకు విద్యుత్ ఛార్జీలు కట్టాలంటే ఆయన ఉన్న చరిత్రలో నెలకి 400 వచ్చేది ఒక్కొక్క రైతుకి, ఒక్కొక్క సర్వీస్కి. కానీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉచిత విద్యుత్ పెట్టాడు. అదేవిధంగా వ్యవసాయ రుణాలన్నీ మాఫీ చేశాడు. రైతులకు కావాల్సిన సౌకర్యాలన్నీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు అటువంటి రాజశేఖర రెడ్డి గారు చేస్తే, ఈ రోజు మన ముఖ్యమంత్రి రైతులకి రైతు భరోసా ద్వారా అనేక ఈ 4 సంవత్సరాలు రైతు భరోసా ద్వారా అనేక పథకాలు అందించాడు. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతుకు అందాల్సిన సేవలన్నీ వాళ్ళ ముంగిట్లోకే తెచ్చి వ్యవసాయాన్ని పండగ చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రికి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహిళల విషయంలో మహిళలలో మహిళా సాధికారం కూడా పాటుపడుతున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. మహిళలకి చేయూత, అమ్మఒడి, తర్వాత ఆసరా కింద మహిళలను కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా ఈ మన రాష్ట్రంలో మహిళలందరినీ అగ్రస్థానంలో నిలిపిన ఘనత కూడా మన ముఖ్యమంత్రికి చెల్లుతుంది. అదేవిధంగా నిన్నగాక మొన్న ఒక ఆయన వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టాడు. ఆయన 2024 కదా, 21లోనో 22లో, 23లో అనుకుంటా, 23లో వచ్చిండు ఆయన. అంతకుముందు ఎక్కడుండేది ఊరికి తెలీదు ఈ నియోజకవర్గ ప్రజలకి. ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి, అయ్యా నేను లోకల్, నువ్వెక్కడ రాజగోపాల్ రెడ్డి అని అన్నాడు. అయ్యా మేము పుట్టక ముందు నుంచి మేకపాటి కుటుంబం ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకి, ప్రతి ప్రజలకి, అందరికీ తెలిసిన వ్యక్తి కుటుంబం మేకపాటి కుటుంబం. నీకు 50 సంవత్సరాలు, ఇప్పుడు దాదాపు నీకు 50 సంవత్సరాలు ఉంటాయి, మరి 45 సంవత్సరాలు ఉంటాయి, 55 సంవత్సరాలు ఉంటాయి, మాకు తెలియదు. కానీ ఇంతవరకు నువ్వు ఈ నియోజకవర్గంలో ఎక్కడుంటావో తెలియదు, ఏ ఊరో తెలియదు, అసలు ఏ పల్లె తెలియదు, ఏమీ తెలియదు ఈ నియోజకవర్గంలో నీ గురించి. కానీ